అవును, ఆఫీస్లో లేదు, కరోనా అనేది రావు, వెనక్కి ఇచ్చేస్తున్నారు.
ఆఫీస్ ఆఫీస్లో
సరేనా? రైట్. బాగున్నావమ్మా? నమస్తే. బాగున్నావమ్మా? ఏం పెద్దమ్మా బాగున్నావా? పెన్షన్ ఎంత వస్తుందా? ఏం చదువుతా నాన్న? ఏ స్కూలు?
బిఎస్ఆర్ స్కూల్ సార్. ఆ పాపకు అమ్మఒడి పడలేదు సార్.
అందరు బిఎస్ఆర్ అయితే ఏమి ఏమన్నారు?
కొంచెం కరెంటు బిల్లు ఆరు వందలు వస్తుంది సార్.
ఎక్కువ ఉందా? ఎందుకు వచ్చింది?
దా ఇంట్లో మగ్గాలు ఉన్నాయి.
ఆ ఇంటి బిల్లులు కూడా నీకేమన్నాయా? మూడు వందల యూనిట్లు లోపలికి అయితేనే వచ్చేది. నా ఇండ్లు ఈ ఇండ్లు అంటే పెద్ద సావుకారం అని నువ్వు అర్థం. సా సావుకారులకు ఎలా ప్రభుత్వం పథకాలు, పేదోళ్ళకి ఇద్దాం. మన వల్ల ఇంకో పది మంది పేదోళ్ళు ఉపయోగపడతారు కదా. బాగున్నావమ్మా? ఏం చదువుతా నాన్న? ఎక్కడా? అందరు బిఎస్ఆర్కేనా? బాగున్నా పెద్దనా? పెన్షన్ వస్తుందా? చెప్పుమా. మాస్క్ అడ్డం పెట్టుకో, మాస్క్ అడ్డం పెట్టుకో. చెప్పునా?
కూతురికి పాప దీను ఆయనది హెల్త్ ఆరోగ్యం బాగాలేకపోతే హెల్త్ ఆరోగ్యం బాగాలేకపోతే ట్రీట్మెంట్ చేపించి అది సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆల్రెడీ ఇచ్చాం సార్. ఇక్కడ ఎప్పుడు పోయిన ఫిబ్రవరిలో ఇచ్చాం.
ఓ సంవత్సరం నుంచి ఏవే కానీ రాలే, ఒక సంవత్సరం నుంచి ఏవే కానీ రాలే.
అదే సార్.
మధ్యలో ప్రొద్దుటూరులో ఒక ఫ్రాడ్ జరిగింది, నూట పదహైదు కోట్లు, నూట ఇరవై కోట్లు ఫ్రాడ్. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులన్నీ దొంగ చెక్కులు చేసుకొని కలకత్తా వాళ్ళు వీళ్ళని నూట ఇరవై కోట్లు చేసినారు. అది ఎంక్వైరీ నడుస్తుంది. సో అది అయిపోయేంత వరకు చేయము అని చెప్పినారు. మేము కూడా సీఎం ఆఫీస్లో రోజు అడుగుతాను, పోయినప్పుడల్లా నేను బాకీ ఉన్నట్టు అందరు నన్ను అడుగుతున్నారు, సో ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కూడా అడుగుతున్నాను. వాళ్ళు ఎంక్వైరీ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఇంతకుముందు చెక్కుల రూపంలో జరుగుతుంది, ఇప్పుడు డైరెక్ట్ ఆర్టీజీఎస్ చేస్తాము అని చెప్పి చెప్పినారు. నేను కూడా మాట్లాడి చేస్తాను, సరేనా?
Thank you sir.
బాగున్నావునా? ఏం చేస్తున్నా? మగ్గమేనా?
మగ్గమేనా సార్?
డబ్బులు అన్నీ పన్నాయా?
పన్నాయి సార్.
సార్ నేను చదువుతున్నానా? ఎక్కడ? Sri Sai, good, all the best నాన్న. నమస్తే.
సార్ మేము బండి పెట్టినాం, రాలేదు సార్. జగన్
జగనన్న తోడా? ఏమన్నారు బ్యాంకర్లో?
ఫోన్ చేస్తామన్నారు, మళ్ళీ ఏం రాలేదు.
ఏ బ్యాంకు?
State bank.
SBI ఇంకా అది ప్రోడక్ట్ అది కోడ్ రిలీజ్ కాలేదా?
అయినా ప్రోడక్ట్ కూడా వచ్చింది సార్, అన్ని శాంక్షన్ కూడా అయినాయి సార్.
మరి నీది ఎందుకు కాలేదు?
ఏం ఫోన్ చేస్తామన్నారు సార్.
Who's looking after?
నువ్వు వెళ్ళినావు బ్యాంకుకి, అప్పుడు ఏం చెప్పినారు?
ఫోన్ చేస్తారండి అన్నారు.
శాంక్షన్ అయిందన్నారా? అవ్వలేదు?
ఏం చెప్పలేదు.
ఒకసారి కనుక్కుంటాం సార్. నారాయణ స్వామి జగనన్న
సార్ బ్యాంక్కి వెళ్ళారు సార్, స్టాంపులు కూడా సైన్ చేశారు, అప్రూవల్ కూడా అయింది, అమౌంట్ ఒకటి పెండింగ్.
డిస్పర్స్ చేయాలంతే
ఏమి ఎందుకు? ఎంతమంది డిస్పస్ చేసినారు
సార్. మొత్తం ఏడు వందల వరకు మనం డిస్పర్స్ చేసినారు సార్ మొత్తం సార్.
ఎస్బీఐలో?
అది పదకొండు పదమూడు వందలు ఉండింది సార్.
టోటల్ మనం ఇచ్చినది
అవి మళ్ళీ కొన్ని కొంతమంది మగ్గాల వాళ్ళు పెట్టారని, కొంతమంది ఇన్ఎలిజిబుల్స్ పెట్టారని తీసేసాం సార్. డిఫాల్టర్స్ ఉన్నారని నెట్ ఏడు వందల నలభై వరకు ఉన్నాయి సార్. వాటిలో స్టేట్ బ్యాంక్వే నాలుగు వందలు ఉన్నాయి సార్. వాళ్ళ వాళ్ళు కూడా అన్ని శాంక్షన్ చేశారు సార్. డిస్బర్స్మెంట్
టోటల్ కేసెస్ ఎన్ని మనం ఇచ్చినది అప్లికేషన్స్?
సార్ జగనన్న తోడికి పద్ పదమూడు వందలు సార్ అంతే.
పదమూడు వందలేనా? టూ థౌజండ్ చేంజ్ అనుకోండి మరి.
పిఎం స్వానిధి అవి కలిపితే మళ్ళీ రెండు వేల వచ్చినాయి సార్.
పిఎం స్వానిధి అయినా వచ్చిందా డబ్బులు? ఓకే,
దీంట్లో అన్ని బ్యాంకులు ఇచ్చారు సార్. స్టేట్ బ్యాంక్ ఒకటే ఇంకా స్లోగా డిస్పర్స్ చేస్తున్నారు సార్. శాంక్షన్ చేసి పెట్టారు సార్, డిస్బర్స్మెంట్ లేట్ అవుతుంది.
పిఎం స్వానిధిను జగనన్న తోడు రెండు ఒకే సీక్వెన్స్లో వచ్చినాయా?
రెండు ఒకటే సీక్వెన్స్
ఇప్పుడు టోటల్ బెనిఫిషరీస్ రెండు వేల మంది అయినారా?
రెండు వేల మంది సార్. దాంట్లో నెట్ ఎలిజిబుల్ వచ్చేసరికి పదిహేడు వందలు పద్దెనిమిది వందలే ఉన్నారు సార్ అంటే సిబిల్ స్కోర్ దాంట్లో డిఫాల్టర్ అయ్యారు.
ఎలిజిబిలిటీకి. సిబిల్ స్కోరు ఇవన్నీ వీళ్ళకి సిబిల్ స్కోర్ అంటే ఇంకెప్పటి నుంచి అవుతుంది? చేస్తాను, మీది అగ్రిమెంట్ కూడా అయిపోయిందంట కదా, చేసి చేస్తాను సరేనా? ఎస్. బాగున్నారమ్మా? ఏమైంది? ఏం ఆపరేషన్?
మేడం
ఉంది ఉంది. ఎప్పుడు ఎన్నాళ్ళైంది? ఈడ చేసినారా? ఎన్నాళ్ళైంది?
ఒకటిన్నర నెల అయింది
ఒకటిన్నర నెలనా? బాగానే ఉందా ఇప్పుడు? ఫ్రీగా ఆరోగ్యశ్రీలో చేసినారా?
సార్.
సరేలో. బాగున్నామా? వస్తున్నా వస్తున్నా. ఏం హీరో, ఏం చదువుతున్నావు? దాదా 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 అవసరం లేదు, ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే చాలు. ఏం చదువుతున్నా hero?
Fifth class sir.
Good good. వస్తున్నా.
గారు
ఏమ్మా బాగున్నావా?
బాగుండా సార్.
ఆరోగ్యం అంతా బాగుందా?
కొడుకు బాగున్నట్టు నేను బాగుంటా స్వామి.
బాగున్నావమ్మా? ఆరోగ్యం అంతా బాగుందా?
బాగున్నా.
నమస్తే. బాగానా? ఏం చేస్తున్నావు హీరో?
నేను షాప్ పెట్టాను సిల్క్
ఏం షాపు? సిల్కోస పెట్టినా? పిఎల్లా హ్యాండ్లూమా?
హ్యాండ్
హ్యాండ్లూమేనా? మగ్గాలు ఎన్ని వేసినావు?
మగ్గాలు వచ్చేసి పది ఉన్నాయి సార్ ప్రస్తుతానికి. ఇంకా నిదానం
ఎక్స్క్లూజివ్ చేస్తున్నావా? పెద్ద రకాలు వేస్తున్నావా? ఇప్పుడు అన్ని చిన్న రకాలన్నీ పిఎల్లోనే వచ్చేస్తానే, అన్ని పావడాలేనా?
పావడాలు సార్, అన్ని పావడాలు. కొడుకు కొడుకు చిన్న photo.
అదే అదే అర్థమవుతుంది. పావడాలకు బాగానే ఉందిలే. మాస్క్ తీసే. Right, all the best నా. Thank you.
Good morning sir.
Good morning hero. ఏం చదువుతున్నావు?
Fifth sir.
ఏ స్కూలు?
Srinivasa.
మీ నాన్న రాలేదే?
రాకుంటే లేను సార్.
Right hero. బాగున్నావమ్మా? పడినాయా డబ్బులు? మగ్గం డబ్బులు ఏంది అమ్మ ఒడిది?
పన్నాయి సార్. అమ్మ ఒడి పడింది సార్.
ఏం చేసినారు లెక్క అంతా?
ఈ పాప పేరు మీద ఉంది సార్.
ఆ పేరు మీద ఉంటుంది. ఏంది ఇచ్చినా నాన్న? బట్టలు ఇచ్చినారా పండక్కు? నమస్తే. బాగున్నామ్మా? నమస్తే.
బాగున్నా కదా.
క్యా నవాబ్? అమ్మా బాగున్నావా? పెన్షన్ ఎంత వస్తుందమ్మా?